BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వినాయక చవితి ఉత్సవాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. గణేశ్ ఉత్సవ కమిటీ సభ్యులతో ఎమ్మెల్యే సమావేశం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో గణేశ్ ఉత్సవ కమిటీ సభ్యులు, వివిధ శాఖల అధికారులతో మున్సిపల్ కార్యాలయం నందు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి సమావేశం నిర్వహించారు. వినాయక విగ్రహాలు నిమజ్జనం చేసే ఘాట్లు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి సందర్శించారు. ఘాట్ల వద్ద లైటింగ్స్, క్రైన్లు తదితర ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, వినాయక చవితి ఉత్సవాల్లో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. నిమజ్జన సందర్భంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. శాంతియుతంగా వినాయక చవితి వేడుకలు జరుపుకోవాలని గణేశ్ ఉత్సవ కమిటీ సభ్యులకు సూచించారు. గణేశ్ చతుర్థి వేడుకల్లో జిల్లాలోని ఎమ్మిగనూరు మొదటి స్థానంలో ఉండాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే వెంట స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి, పట్టణ సీఐ శ్రీనివాసులు, గ్రామీణ సీఐ మధుసూదన్ రావు, ఎస్ఐ శ్రీనివాసులు, అగ్నిమాపక అధికారి రామాంజనేయులు, సిబ్బంది పాల్గొన్నారు.
గారు తవ్వేటప్పుడు అతి కష్టం మీద మనం అన్ని రోడ్లన్నీ నీట్గా వేస్తున్నాం. మీరు తువ్వినప్పుడు మళ్ళీ శాండ్ వేసుకొని పెట్టుకోండి, తవ్వకుండా. అది తవ్వొద్దండి, శాండ్ వేసుకొని పెట్టుకోండి.
డ్రమ్లో శాండ్ వేస్తే బాగుంటుంది సార్.
అయిన తర్వాత మనం ఎట్లాగో ఆ శానిటేషను మొత్తం అంతా సపరేట్గా రెండు రోజులు డ్రైవ్ పెట్టి క్లీన్ చేసేస్తే అయిపోతుంది, మన ఇబ్బంది కాకుండా, ఏ ఇబ్బంది లేకుండా. అవును అవును
కింద పోతా ఉంటాయి, నీళ్ళకి ఇబ్బంది ఉండదు.
అవును. నా నేనేమనుకుంటున్నా అంటే సపోజ్ ఇప్పుడు నేను హైదరాబాద్లో నాకున్న డ్రైవర్లు ఎవరైతే బయట నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా ఏదైనా కానీ మద్యం సేవించి ఏదైనా చేసినా కూడా తీవ్రమైన కఠిన చర్యలు ఉంటే వినాయక కమిటీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది ఈరోజు. దానికి తగ్గట్టు కూడా ఆ బాధ్యతను కూడా వినాయక కమిటీకి సంబంధించిన సభ్యులందరూ తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఎమ్మిగనూరు అంటే వినాయక చవితి ఇక్కడ జరిగినట్టు ఎక్కడ జరగలేదు అనేటట్టు ఉండడానికి ఏం చేయాలనేది ఇంకేమైనా ఉంటే మీరు చెప్తే దాన్ని బట్టి చేస్తాం. ఫస్ట్ మీరు లాస్ట్ టైం అడిగిన కోరిక మీకు ముందుగానే చెప్పేసి, మీరు అడగక ముందే చెప్పేస్తున్నాం. కానీ దయ ఉంచి వచ్చిన తర్వాత మనం భక్తితో మనం పెద్ద గొప్పగా పండుగ చేసుకునేటువంటి వినాయక చవితి, దాంట్లో ఎటువంటి గందరగోళాలు కాకుండా హుషారు ఉండాలా, గౌరవం ఉండాలా, భక్తి ఉండాలా. మరి మరి మితిమీరి శృతి మించి మనకు ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితి తేరని చెప్పి వినాయక మండలి ఎవరైతే మీరు ఉన్నారో వీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలా. మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఉన్నారు, వారికి సంబంధించిన బ్రహ్మాండంగా త్రీ డేస్ ఫెస్టివల్ అంటే వైభవపేతంగా జరగాలి. ఎక్కడ ఏ లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ ఏది రాకుండా కొద్దిగా మన వాళ్ళు ఎవరైనా యువత కొద్దిగా హుషారున్నా కొంచెం బాధ్యతాయుతంగా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు అన్ని మండపాలకు నేను తిరుగుతాను, ప్రతి ఒక్కరు కూడా చాలా గొప్పగా చేసుకుంటాం మనం పండగ. దీనికి సంబంధించినంత వరకు లాస్ట్ టైం నేను ప్రాక్టికల్గా నేను కొన్ని చూశాను సమస్యలు, అవి కూడా చెప్తా మీకు. మీరు ఏమేమి ఉన్నాయి మీ దగ్గర కూడా ఏదైనా ఉన్నటువంటి చెప్తే దాంట్లో భాగంగా మనం ఈ ఏర్పాట్లకు ఈ సంవత్సరం దాన్ని చేంజ్ చేసుకొని ముందుకు పోదాం.